మేము యోగుల ఆశ్రమానికే ఎక్కువ బయలుదేరి చూస్తూ సేవించుకుంటూ వాళ్ళ యొక్క అడుగుజాడలల్లా నడుస్తున్నాం సార్. కొంతకాలం తర్వాత మావారు వేరే ఆహార పదార్థాలు సేవించేవారు. వాళ్ళు ఏమన్నారంటే మా గురువుగారు, నాయన ఏ కులం అయితేంది, మీరు భగవంతుని బిడ్డలు, గురువుకి సరెండర్ అయ్యి వాళ్ళకు నమస్కరించి సాష్టాంగ దండ ప్రమాణం చేసినప్పుడు గురువు బిడ్డలయ్యారు మీరు. చెడు పదార్థాన్ని తొందరగా వదలాలి. మీరు మంచిది కావాలంటే ఏం చేయాలి? చెడును వదులుకోవాలి. చెడు వదులుకున్నప్పుడే మంచిది నీ కాడికి వస్తుంది అన్నప్పుడు చెడు పదార్థాలని మొత్తం మానేసినాం. మానేసి అనుష్ఠాన గాయత్రి చేసినాం మా గురువుగారు బోధించినట్టుగా. ఆ గాయత్రి చేసిన కొన్ని ఏండ్ల తర్వాతలా తెల్లటి మన తామర పుష్పం, ఆ గాయత్రి మాత తెల్లటి చీరే తెల్లటి రవికి ఆ తల్లి ఇగో ఇట్లా ఆశీర్వచనం ఇచ్చుకుంటే ఇట్లా స్వప్నంలో పడ్డది. ఇక ఈ ప్రకారంగా చూసి దండం పెట్టుకున్నాం. ఆ తల్లి దర్శనం కూడా చాలాసార్లు మాకు కనిపించింది. ఇప్పుడు ప్రస్తుతం చేసే భక్తి అయితే మేము మా గురువుగారు ఇచ్చినటువంటి ఉపదేశాన్ని నిత్యం చేసుకుంటూ వస్తున్నాం.